డొనాల్డ్ ట్రంప్ను ఒంటరి చేయడానికి చైనా, భారతదేశాలు కలిసి పనిచేస్తున్నాయి. ప్రధానమంత్రి Narendra Modi SCO సమావేశంలో పాల్గొనడానికి చైనాలో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలోనే చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో చర్చలు జరిపారు. కాగా చైనా, భారతదేశాలు ఐక్యంగా ఉండటం చాలా ముఖ్యం, కలిసి పనిచేయడం కూడా అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ద్వైపాక్షిక సమావేశంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ నొక్కి చెప్పారు. భారత్, చైనా మధ్య స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించడం, ఒకరి విజయానికి మరొకరు సహాయం చేసుకోవడం చాలా ముఖ్యమని ఆయన ప్రస్తావించారు. డ్రాగన్, ఏనుగు కలిసి ఉండటం చాలా అవసరమని అన్నారు. Narendra Modi రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయినప్పటి నుంచి చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో అనేకసార్లు భేటీ అయ్యారు. రెండు వేల పద్నాలుగులో జిన్పింగ్తో బ్రెజిల్లో జరిగిన బ్రిక్స్ సదస్సులో భేటీ అయ్యారు. ఆ తర్వాత జిన్పింగ్ భారతదేశాన్ని సందర్శించారు. రెండు వేల పదిహేనులో మోదీ చైనాలోని జిన్పింగ్ స్వస్థలమైన జియాన్ను సందర్శించారు. ఇది ఒక చారిత్రక ఘట్టంగా నిలిచిపోయింది. ప్రధాని మోదీని మళ్లీ కలవడం, ఎస్సీఓ సదస్సులో ఆయనకు స్వాగతం పలకడం చాలా ఆనందంగా ఉందని జిన్పింగ్ అన్నారు. గత ఏడాది కజాన్లో మోదీతో సమావేశం విజయవంతమైందని, చైనా భారత సంబంధాలు మళ్లీ పుంజుకుంటున్నాయని ఆయన తెలిపారు. ప్రపంచం శతాబ్దానికి ఒకసారి వచ్చే మార్పులను చూస్తోంది. అంతర్జాతీయ పరిస్థితులు అస్థిరంగా ఉన్నాయి. చైనా, భారతదేశాలు రెండు ప్రాచీన నాగరికతలు, ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశాలు, గ్లోబల్ సౌత్లో ముఖ్య సభ్యులం అని చైనా అధ్యక్షుడు అన్నారు. భారత్ చైనా సంబంధాలకు డెబ్బై ఐదేళ్లు. ఈ సంవత్సరం భారత్ చైనా దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదవ వార్షికోత్సవం. రెండు దేశాలు వ్యూహాత్మక దృక్పథంతో, దీర్ఘకాలిక దృష్టితో సంబంధాలను చూడాలి, నిర్వహించాలి అని జిన్పింగ్ అన్నారు. ప్రధాని మోదీ కూడా రెండు దేశాల మధ్య ప్రాచీన సంబంధాలను ఈ సమావేశంలో ప్రస్తావించారు. భారత్ చైనా సంబంధాలపై ప్రధాని మోదీ ఏమన్నారు? ప్రతినిధి స్థాయి చర్చలకు కృతజ్ఞతలు తెలుపుతూ గత ఏడాది కజాన్లో జరిగిన చర్చలు చాలా ఫలవంతమైనవి అని ప్రధాని మోదీ అన్నారు. రెండు దేశాల మధ్య సంబంధాలకు సానుకూల దిశానిర్దేశం చేశాయని చెప్పారు. సరిహద్దుల నుండి సైనికులను వెనక్కి తీసుకున్న తరువాత ఇప్పుడు శాంతి, స్థిరత్వం నెలకొన్నాయి. మన ప్రత్యేక ప్రతినిధులు సరిహద్దు నిర్వహణపై ఒక ఒప్పందానికి వచ్చారు అని ప్రధాని మోదీ అన్నారు. కైలాస మానస సరోవర యాత్ర కూడా తిరిగి ప్రారంభమైందని, రెండు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసులు కూడా మొదలయ్యాయని తెలిపారు. ఇవన్నీ భవిష్యత్తులో రెండు దేశాల సంబంధాలను మరింత మెరుగుపరుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు పాయింట్ రెండు ఎనిమిది బిలియన్ల మందికి ప్రయోజనం. మా సహకారం మా రెండు దేశాలలోని రెండు పాయింట్ రెండు ఎనిమిది బిలియన్ల మంది ప్రజల ప్రయోజనాలతో ముడిపడి ఉంది. ఇది మొత్తం మానవాళి సంక్షేమానికి కూడా దోహదపడుతుంది. పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వంతో మా సంబంధాలను ముందుకు తీసుకెళ్లడానికి మేము కట్టుబడి ఉన్నాము అని మోదీ అన్నారు.
అసలేంటి షాంఘై సహకార సంస్థ? షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ అనేది రాజకీయ, ఆర్థిక, భద్రతా కూటమి. దీనిలో పది దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. భారతదేశంతో పాటు Belarus, China, Iran, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan, ఉజ్బెకిస్తాన్లు ఉన్నాయి. ఈ కూటమిలో సభ్య దేశాలు ఉగ్రవాదం, వేర్పాటువాదం, మత అతివాదాన్ని ఎదుర్కోవడానికి కలిసి పనిచేస్తాయి. అలాగే ప్రాంతీయ భద్రత, ఆర్థిక సహకారం, సాంస్కృతిక సంబంధాలను ప్రోత్సహించడానికి కృషి చేస్తాయి. రెండు వేల ఐదు నుండి పరిశీలకుడిగా ఉన్న భారతదేశం రెండు వేల పదిహేడులో ఎస్సీఓలో సభ్యదేశంగా మారింది.